వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి సాక్షి దినపత్రిక ఆదివారం అనుబంధం ఫన్ డే పుస్తకంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం వలిన మాజులో విష్ణుమూర్తి వనమాలి. జూ అనే అక్షరాన్ని తీసేసి మిగతా వాటిని రీఅరేంజ్ చేస్తే వనమాలి అని వస్తుంది. ఒకటి నిలువు రత్నం వజ్రం. రెండు నిలువు ఇంద్రుడి సారథి మాతలి. ఆరు అడ్డం రుద్రం చమకంలో పదే పదే వచ్చే మాట శ్చమే. మూడు అడ్డం పాండవులైదుగురిలోనూ అందగాడు నకులుడు. ఐదు నిలువు వెలుపలి లా గుణింతంలో తక్కువ లులి. ఏడు అడ్డం ఊయల రాయలసీమ మాండలికం లాలి. నాలుగు నిలువు పక్షిగూడు కులాయం. పది అడ్డం శరీరం కాయం. పదకొండు నిలువు తొట్టి గాబు. పదిహేను అడ్డం ఉత్తరం జాబు. పదిహేను నిలువు చందమామ జాబిలి. పద్దెనిమిది అడ్డం ఇందులో దిగితే పైకి రావడం దాదాపు అసాధ్యం ఊబి. పద్దెనిమిది నిలువు కీచురాళ్ళు గాయనిని గుర్తుచేసే మందపాటి దోశ ఊతప్పం. ఇరవై ఐదు అడ్డం రాజులకు వాళ్ల సామంతులు చెల్లించేది కప్పం. ఇరవై ఒకటి అడ్డం చిగురు తలిరు. ఇరవై రెండు నిలువు శ్రీకృష్ణుడి బావమరిది రుక్మి. పదమూడు అడ్డం వెనుదిరిగింది గాని ఈ నత్త మన రక్త సంబంధీకురాలే మేనత్త రివర్స్లో రాయాలి. తొమ్మిది నిలువు గుర్రం తత్తడి.
పదహారు అడ్డం ఎండి లొత్తయిపోయిన కొబ్బరికాయ కురిడి. పదిహేడు నిలువు హిందోళంలో ఇది ఉంటే శంకరాభరణం శంకరశాస్త్రి గారికి అలర్జీ రిషభం. ఇరవై మూడు అడ్డం మిడత శలభం. పంతొమ్మిది నిలువు కలశములో ఇమిడిపోయిన కొరడ కశ. ఇరవై నాలుగు నిలువు ఆలయము మధ్య తప్పనిసరిగా కనిపించే నటి లయ. ఎనిమిది నిలువు ఒక కర్ణాభరణం పాతకాలపు పేరు లోలాకు. అలానే ఎనిమిది అడ్డం ముందు అడ్డం పన్నెండు ఉంటే ఒక స్త్రీవాద రచయిత లోలిత. స్త్రీవాద రచయిత పేరు శిలాలోలిత. పన్నెండు అడ్డం శిలా అవుతుంది, ఎనిమిది అడ్డం లోలిత అవుతుంది. పద్నాలుగు నిలువు పెళ్లిలో ఊరేగేది మేళం. ఇరవై నిలువు మొదలు ఉన్నా లేకపోయినా పువ్వే కుసుమం. కుసుమంలో మొదటి అక్షరం ఉన్నా లేకపోయినా పువ్వు అనే అర్థం వస్తుంది. సుమము కుసుమము రెండు ఒకటే. ఇరవై ఆరు అడ్డం మార్గశిర పుష్యమాసాలు హేమంతం. ఇరవై ఏడు నిలువు నాన్న తండ్రి. ఇరవై ఆరు నిలువు ఎగతాళి హేళన. ముప్పై అడ్డం నక్క అరుపు ఊళ. ముప్పై నిలువు ఊలుదారంలో కనిపించే రంగు ఊదా. ముప్పై రెండు అడ్డం దారిన పోయేవాడు ఇతడేనేమో దానయ్య. ఇరవై తొమ్మిది నిలువు మళ్ళీ మళ్ళీ నా అనుకుంటే అదే చాలా నానా. నానా అనగా చాలా అని అర్థం. ఇరవై ఎనిమిది నిలువు హీరో, సెకండ్ హీరో, విలన్ అన్ని వేషాలు వేసిన నిన్నటి కంచుకంఠం నటుడు జగ్గయ్య.
ముప్పై మూడు అడ్డం ఒక క్యారెక్టర్ యాక్టర్, ఇంటి పేరు ఉప్పలదడియం వారు, నాగయ్య. ముప్పై ఒకటి నిలువు అనంతమైన గగనం. అంటే గగనం అనే పదంలో అంతం కాకపోతే అంటే నం తీసేస్తే మిగిలేది గగ. ముప్పై ఒకటి అడ్డం పాతకాలపు విలన్ వేమూరి వారు, గగ్గయ్య. ఇదండి ఇవాల్టి సాక్షి పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి.